మళ్ళీ మరో వివాదం సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టడం మొదలైంది. Sunitha williams అంతరిక్షంలోకి వెళ్ళలేదట, ఇక్కడే భూమి మీదనే ఉన్నారట. ప్రభుత్వం ఏదో గోప్యంగా దాచిపెడుతోంది తప్ప వాళ్ళెవరూ అంతరిక్షంలోకి వెళ్ళలేదు, అక్కడే ఉండిపోలేదు. వెళ్ళలేదు కనుక తిరిగి రావడం అన్నది లేదు అని పలు గొలుసుకట్టు సందేశాలు రెక్కలు కట్టుకుని విహరిస్తున్నాయి. Hello guys, welcome to our channel aadhya talks. Sunitha Williams అంతరిక్షంలోకి వెళ్ళారా? అసలు అక్కడ ఏం జరిగింది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆనాడు అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై ఇరవై నాడు అమెరికా వ్యోమగామి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడిపై కాలు మోపడం కూడా కట్టుకదే అని కొన్ని వేల వీడియోలు అంతర్జాలంలో తిరుగుతున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు తాజాగా ఇది ఎనిమిది రోజుల యాత్ర కోసం వెళ్ళిన వాళ్ళు తొమ్మిది మాసాలు అక్కడే ఉండిపోతే తిండి తిప్పలు ఎలా? Sunitha williams తన జుట్టుకు రంగు ఎలా వేసుకున్నారు? అసలు హెయిర్ డైను అంతరిక్షంలోకి అనుమతిస్తారా? అంతరిక్ష వాహనం తిరిగి భూమి మీదకు దిగుతున్నప్పుడు భూ వాతావరణ ఘర్షణ సుమారుగా పదహారు వందల డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది కదా. అప్పుడు విపరీతమైన చప్పుడు రావాలి కదా. మరి వారి క్యాప్సూల్స్ ఎంతో సున్నితంగా కిందకు దిగడమేంటి? ఇదేం చిదంబర రహస్యం అంటూ సందేహాలు రకరకాలుగా పుట్టుకొస్తున్నాయి. మీకు తెలిసిందే అయినా విషయాన్ని క్లుప్తంగా చెప్పుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదు నాడు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్కు వెళ్లిన Sunitha williams, బూచ్ విల్మోర్లు తిరిగి రావడానికి సాంకేతిక లోపం ఎదురుకావడంతో అక్కడే తొమ్మిది నెలల పాటు ఉండిపోయారు. వాళ్లను తీసుకువెళ్లిన బోయింగ్ స్టార్లైనర్ అంతరిక్ష వాహనాలు సదరు లోపాలు సరిచేసుకోలేకపోవడంతో చివరకు SpaceX through Dragon space capsule ద్వారా రెండు వేల ఇరవై ఐదు మార్చి పంతొమ్మిది నాడు వాళ్ళు భూమి మీదకు తిరిగి వచ్చారు. ఇది జరిగింది. భూమికి నాలుగు వందల పద్దెనిమిది కిలోమీటర్ల ఎగువన ఉన్న ఐఎస్ఎస్కి వెళ్ళడం, అక్కడి నుంచి భూగోళాన్ని చూడడం, ఒకే రోజు పదహారు సూర్యోదయాలను వేరువేరు కాల వ్యవధుల్లో చూడగలగడం నిజంగా గొప్ప భావోద్వేగానికి సంబంధించినది. సరదాగా సెలవుల్లో అమ్మమ్మ గారింటికి కశ్మీరు, కన్యాకుమారి వెళ్ళి రావడం కాదు కదా ఇది. భూగోళం వెలుపలకు వెళ్ళి కొద్ది రోజులు ఉండి నిర్దేశించిన పరిశోధనలు చేసి మరలా భూమికి తిరిగి రావడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. కోట్ల రూపాయలు ఖర్చు, ప్రాణాల మీదకు తెచ్చుకునే సాహసం. అంతరిక్షంలో మానవ నిర్మిత పరిశోధనా కేంద్రం ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఐఎస్ఎస్ అని మీకు తెలుసు. అమెరికా, రష్యా, ఐరోపా, జపాన్, కెనడాలు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సంయుక్తంగా నిర్మించి నిర్వహిస్తున్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఇది.
భూమి చుట్టూ తిరుగుతూ ఉండే ఈ ఐఎస్ఎస్ ఫుట్బాల్ మైదానమంత పెద్ద నిర్మాణం. అంతరిక్ష పరిశోధనల కోసం నిర్దేశించబడిన ప్రయోగశాల ఇదే. అక్కడికి వెళ్ళిన వ్యోమగాములు నిర్దేశించిన కాలపరిమితి వరకు వివిధ పరిశోధనలు నిర్వహిస్తారు. భూమి ఆకర్షణను దాటిపోయిన తర్వాత శరీరం తేలికైపోతుంది కనుక స్థిరంగా నిలబడే వాతావరణం ఉండదు. కనుక వాళ్ళు రోజులో కొన్ని రకాల వ్యాయామాలు చేస్తూ ఉండాలనేది నియమం. లేదంటే తినడం, తాగడం, మాట్లాడడం, నిల్చోవడం, చేతులు కాళ్ళు కదిలించడం, చివరకు పెన్ పట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడతారు. ఇవన్నీ కూడా మీకు తెలుసు. ఐఎస్ఎస్ లోపల తగిన వాతావరణం ఉంటుంది కనుక లోపల ఉన్నంత వరకు కొంతవరకు మామూలుగా ఉండొచ్చు. అది దాటి బయటకు రావాల్సి వస్తే మాత్రం స్పేస్ సూట్ వేసుకుని తిరగాలి. భూరహిత స్థితిలో స్థిరంగా ఉండాలంటే ఖచ్చితంగా స్పేస్ సూట్ ధరించాలి. ఇక తాజా సందేహాల సంగతి చూద్దాం. సునీత విలియమ్స్, ఆమె సహచరులు బూచ్ విల్మోర్లు ఐఎస్ఎస్ వెళ్లడం నిజం. ఎనిమిది రోజుల పరిశోధన తరువాత తిరిగి వద్దామనుకుని సిద్ధంగా ఉన్నప్పుడు స్టార్ లైనర్ వాహనాలు హీలియం లీకేజ్ అవుతున్నందువల్ల భూ వాతావరణంలో ప్రవేశించడానికి అది ప్రమాదకరం కావచ్చు. కనుక వాళ్ళని తీసుకురాకుండానే సదరు వాహనం భూమికి తిరిగొచ్చింది. మరి ఇన్ని నెలలుగా వారికి ఆహారం ఎలా అన్నది కదా సందేహం. ఐఎస్ఎస్లో ఆహార పదార్థాలు ఉంటాయి. అక్కడికి చుట్టాలు వచ్చి వెళ్తూ ఉంటారు కనుక వాళ్ళ కోసం భోజన ఏర్పాట్లు కూడా ఉంటాయి. వెళ్ళే వాళ్ళు కూడా తమతో కొంత ఆహారం, నీళ్లు తీసుకొని వెళతారు. ఎందుకైనా మంచిదని కొంచెం ఎక్కువగానే పట్టుకెళ్తారు. మనం కూడా దూర ప్రాంతాలకు వెళితే చపాతీలు, పులిహోర, ఉప్పుడు పిండి లేదంటే కర్డ్ రైస్ లాంటివి తీసుకెళ్తాం కదా, అలాగే వాళ్ళు కూడా ప్రత్యేక తరహా ఆహారాన్ని తీసుకువెళ్తారు. ఐఎస్ఎస్లో వేరు వేరు దేశాలకు చెందిన వ్యోమగాములు కొంతమంది వంతుల వారీగా కొన్ని నెలల పాటు ఉండిపోయి పరిశోధన చేస్తుంటారు. వారి కోసం ఆహారం, మందులు వంటివి భూమి మీద నుంచి పంపిస్తూ ఉంటారు. ఒక షటిల్ వాహనం వారికి కావలసిన వాటిని తీసుకువెళ్ళి అందించి అక్కడ ఏమైనా వ్యర్థాలు ఉంటే వాటిని తీసుకుని తిరిగి భూమి మీదకు వస్తుంది. వ్యోమగాములను తీసుకువెళ్లే స్పేస్ వెహికల్స్, సరుకులను రవాణా చేసే స్పేస్ వెహికల్స్ వేటికి అవే ప్రత్యేకంగా ఉంటాయి. ఏమైనా విశేషాలు, పండుగలప్పుడు వారి కోసం ప్రత్యేకమైన వస్తువులు, బహుమతులు తీసుకుని పోవడానికి కూడా ఏర్పాటు చేస్తారు. కాబట్టి భోజన అధికారులకు ఇబ్బంది ఉండదు. ఇక జుట్టు రంగు సంగతి. ఐఎస్ఎస్లో సహజ సిద్ధమైన వెలుతురు ఉండదు. అంటే సూర్యుని కాంతి నేరుగా వారికి అందదు. భూమికి చేరే కాంతి కూడా వాతావరణంలో పొరల ద్వారా వడకట్టబడి తర్వాతే నేలను తాకుతుంది. ఎండలో తిరిగే వాళ్ళ జుట్టు చూడండి, నీడ పట్టున ఉండే వాళ్ళ జుట్టు చూడండి.
స్టూడియోలో కూర్చొని మాట్లాడే వాళ్ళ మీద వేయబడే కాంతి మూలంగా మెరిసే జుట్టు చూడండి. మీకు ఆ జుట్టు మెరుపులో రంగులో వ్యత్యాసం కనిపిస్తుంది. ఇక భూమి మీద ఉన్నట్లుగా పిండి వంటలతో అంతరిక్షంలోనూ భోజనం చేయడం కుదరదు. అంటే పోషకాలు పూర్తిగా లభ్యం కావు. పోషకాహారం పంపిస్తారు, కానీ అదంతా ప్రాసెస్డ్ ఫుడ్. సహజమైన పండ్లు, కూరగాయలు తాజాగా వండుకుని తినడం కుదరదు. మనిషి ఆరోగ్యం, జుట్టు, గోళ్ళ వంటివి ఆహారం మూలంగానే ప్రభావితమవుతాయి. Sunitha williams అనే కాదు, వ్యోమగాములు అందరికీ దీర్ఘకాలంలో ఈ మార్పులు అనుభవమే. పనిగట్టుకుని డై వేసుకోవడం కుదరదు. ఇక సామాజిక మాధ్యమాల్లో వ్యక్తమవుతున్న మరో సందేహం, ప్రజల నుంచి ఒత్తిడి వచ్చేదాకా ప్రభుత్వం ఆ వ్యోమగాములను ఇద్దరినీ తిరిగి తీసుకువచ్చే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఏంటి మీరు కూడా ఇలాగే అనుకుంటున్నారా ఏంటి? ప్రజలు కోరినందువల్లే తీసుకువచ్చారా? నాసా రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి వాళ్లను తీసుకువచ్చే ప్రయత్నంలోనే ఉంది. బోయింగ్ కంపెనీ వాహనం విఫలమైన తరువాత పలు ప్రయత్నాలు జరిగాయి. అవన్నీ ఫలించినందువల్లే ప్రత్యర్థి కంపెనీ అయిన స్పేస్ ఎక్స్కు వారిని తీసుకువచ్చే కార్యక్రమాన్ని అప్పగించారు. ఆ ప్రయత్నం ఫలించి ఆ ఇద్దరు క్షేమంగా తిరిగి వచ్చారు. వారిని తీసుకురావడానికి వెళ్లిన వాళ్ళు కూడా సురక్షితంగా భూమికి చేరుకున్నారు. ఇక రాజకీయ కోణంలో చూస్తే మళ్లీ అధ్యక్షుడైన ట్రంప్కు ఇదొక ప్రతిష్టాత్మకమైన విషయం. అలాగే ఎలాన్ మస్క్కు తన పేరు చరిత్ర పుటల్లో ఎక్కడానికి లభించిన ఓ సువర్ణ అవకాశం. బైడెన్ సమయంలో జరుగుతూ వచ్చిన ప్రయత్నాలు ట్రంప్ సమయంలో ఫలించాయి. మరి పేరు ప్రఖ్యాతలు ఎవరికి వస్తాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు కదా. ఇక మరో సందేహం ఏంటంటే ఆస్ట్రోనట్స్ అందరూ ఏదో స్క్రిప్ట్ బట్టి బట్టి చదివినట్టు సమాధానం ఇచ్చారు తప్పితే అడిగిన ప్రశ్నలకు సహజంగా స్పందించలేదట. నిక్కచ్చిగా మాట్లాడుకోవాలంటే అతి ప్రధానమైన సంఘటనలు ఏవి జరిగినా కూడా అందుకు సంబంధించి వెల్లడించే ప్రకటనలు కానీ, ముఖాముఖి చర్చలు కానీ, ప్రశ్నోత్తరాల కార్యక్రమాలు కానీ ముందుగా అనుకున్న సమాచారాన్ని వెల్లబుచ్చే విధంగా తయారు చేసుకుంటారు. ఫలానా ప్రశ్నలే అడగమని ముందుగా చెప్పినా చెప్పవచ్చు కూడా. ఎందుకంటే ఏవో కొన్ని గోప్యతలు పాటించాల్సిన విషయాలు కూడా ఉంటాయి. విలేకరుల ప్రశ్నలు ఎలా ఉంటాయి చెప్పండి? ఏదో ఒకలా సమాధానాన్ని రాబట్టేలాగా. తమకు కావలసిన జవాబును ఎదుటి మనిషి నుంచి నోట్లోంచి వచ్చేలా చేస్తారు. జవాబులు చెప్పేవాళ్ళు అందరూ మహాచిత్రులు అవ్వాలని లేదు. కనుక అడిగిన దానికి చెప్పాల్సిందేనని చెప్తారు అధికారులు కూడా. కాబట్టి ఎలాంటి ప్రశ్నలు రావచ్చో ముందే ఊహించి వాటికి తగ్గట్టుగా వీళ్ళని సిద్ధం చేసి ఉంచుతారు.
గుట్టుగా ఉన్నట్టు మనకు అనిపించినా కానీ వాళ్లకు అంతవరకే అనుమతి ఉంటుంది. ప్రశ్నలు ఏవైనా కానీ రెడీమేడ్ ఆన్సర్స్ ఉండవు, ప్రిపేర్డ్ ఆన్సర్సే ఉంటాయి. ఇంతకీ వాళ్ళు నిజంగానే అంతరిక్షంలోకి వెళ్ళొచ్చారు అంటారా? మన వాళ్ళకి ఈ సందేహం కూడా వచ్చింది. మరి ఏవో రహస్యాల్ని కప్పిపెట్టడానికి, ప్రజల దృష్టిని మళ్లించడం కోసమే ఈ అంతరిక్ష యాత్ర. వారి వాహనం చెడిపోవడం తప్పనిసరి. వాళ్ళు అక్కడే ఉండిపోవడం, మళ్ళీ కొన్ని రోజుల తరువాత భూమి మీదకు రావడం అంతా కూడా ఒక రచనాత్మక వ్యవహారంగా కనిపిస్తోంది అనేది చాలామంది మాట. ఏవో దాచిపెట్టడం కోసం ఏకంగా స్పేస్ మిషన్ చేపడతారా? కోట్లు ఖర్చు చేసి ప్రాణాలు పణంగా పెట్టి రోదసీ యాత్ర చేసే బదులు భూమి మీదనే వేరే పని ఏదైనా చేసుకోవచ్చు కదా చేయాలనుకుంటే. కాబట్టి ఏదో దాపరికం కోసం ఇలాంటి నాజూకైన స్పేస్ మిషన్స్ చేపట్టాల్సిన అవసరం లేదన్నది తర్కంతో ఆలోచిస్తే అర్థమవుతుంది. ఇక మరికొంతమంది మనిషి చంద్రుని మీదకు కానీ అంతరిక్షంలోకి కానీ వెళ్ళలేదు, వివిధ దేశాలు చెప్పేవన్నీ బూటకపు మాటలే, అంతా వట్టిదే, జస్ట్ డొల్లా అంతే అని మాట్లాడుతున్నారు. వీటికి సమాధానాలు మీరు చెప్పాల్సిందే. నింగి, నేల, నీళ్లు ఈ మూడు మనిషికి ఎంతో ఆసక్తికరం. నిస్సందేహంగా వీటిలో ఏముందో చూడ్డానికి కోట్లాది రూపాయల సొమ్ము ఖర్చు చేస్తున్నారు. భూగోళం మీద మట్టి విశేషాలు తెలుసుకుంటున్నారు. మహాసముద్రాల అంతు చూడ్డానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అంతరిక్షం దూరాలు కొలిచే పనులు జరుగుతూనే ఉన్నాయి. భూమి నుంచి శక్తివంతమైన లేజర్ కిరణాన్ని చంద్రుని మీదకు పంపిస్తే అది అక్కడి నుంచి తిరిగి భూమి మీదకు చేరుకుంటుంది. కారణం తెలుసు కదా, చంద్రుని మీదకు వెళ్ళిన మనిషి అక్కడ కొన్ని దర్పణాలని పెట్టి వచ్చాడు. కొన్ని పరిశోధనల కోసం అవి అవసరం కూడా. భూమికి చంద్రుడికి మధ్య ఉన్న సగటు దూరం మూడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్లు. చందమామ భూమికి సహజ ఉపగ్రహం. భూమిని సముద్రాలు చంద్రుని గురుత్వాకర్షణ మూలంగానే ఆటుపోట్లకు గురవుతున్నాయి. ఇవన్నీ మనకు ఏనాటి నుంచో తెలిసినా కానీ భూమి గుండ్రంగా ఉందా, బల్లపరుపుగా ఉందా, మనిషి చందమామపైకి వెళ్ళాడా అంటూ ఈనాటికి సందేహించేవారు ఉన్నారు. భూమి గుండ్రంగా ఉండబట్టి భూభ్రమణ పరిభ్రమణాల వల్ల అర్ధభాగంలో పగలు, మరో అర్ధభాగంలో రాత్రి ఏర్పడుతున్నాయి, ఋతువులు ఏర్పడుతున్నాయి. అయితే దీని విశాలత్వం కారణంగా భూమి తిరగడాన్ని మనం అనుభూతి చెందలేకుండా ఉన్నాం. ఈ విషయాలన్నీ మనకు ప్రాథమిక తరగతుల్లోనే నేర్పిస్తారు. ఇక సునీత విలియమ్స్ స్పేస్లోకి వెళ్ళారా, ఐఎస్ఎస్లో ఉన్నారంటే ఆమె అక్కడి నుంచి ఎన్నోసార్లు మాట్లాడారు, వీడియో కాల్స్ చేశారు. అసలు ఈ రెస్క్యూ ఆపరేషన్ మొత్తాన్ని ప్రత్యక్ష ప్రసారం చేశారు కదా నాసా వాళ్ళు. ఐఎస్ఎస్లో భారరహిత స్థితిలో ఆమె జుట్టు సూదుల్లా నిలబడి ఊగిసలాడటం కూడా చూశాం.
వాళ్ళంతా తేలియాడుతూ కదలడం కూడా చూసాం. ఇంకా సందేహం ఎందుకు చెప్పండి? మీకు తెలుసా, ఐఎస్ఎస్ భూగోళం చుట్టూ కక్షలో తిరుగుతుంది కదా, అది మీరున్న చోటుకు ఎప్పుడొస్తుందో తెలుసుకోవచ్చు. నాసా వెబ్సైట్ స్పాట్ the సిచ్యువేషన్లోకి వెళ్ళి మీ ప్రాంతాన్ని నమోదు చేస్తే అది ఆ రోజు ఏ సమయంలో మీ ప్రాంతాన్ని దాటుకుంటూ వెళ్ళిందో చెప్తూ ఉంటుంది. ఒక కాంతిలాగా అది ప్రయాణించడాన్ని మామూలు కంటితోనే చూడొచ్చు. ప్రయత్నించి మీ అనుభవాన్ని మాతో పంచుకోండి. ఈనాటి విజ్ఞాన శాస్త్రం ద్వారా మనిషి సమకూర్చుకుంటున్నాడు, వాటిని సద్వినియోగం చేసుకుంటున్నాడు. మరి అలాంటప్పుడు ఇంకా ఈ పిచ్చి అనుమానాలు మనకెందుకు చెప్పండి?